అయితే బాబా బాబా చెప్పిన ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది.
మీరు చెప్పండి.
బాహురు అనే ఒక మహారాజు కథ స్వయంగా బాబా చెప్పారు. ఇది మన మెహర్ బాబా ప్రేమికులందరికీ ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలిసిన కథే. అయినా మనం ఇప్పుడు కూడా దీన్ని మననం చేసుకోవాల్సిన కథ విషయం దీంట్లో ఉన్నది. ఇదేమిటంటే బాహులు అనే మహారాజు ఉండేవాడు. ఆయన చాలా ధర్మబద్ధంగా రామరాజ్యంలో పరిపాలిస్తున్నాడు. ఎంతో ప్రజల్ని కన్నబిడ్డల్లా ప్ర చూస్తున్నాడు. చూస్తుంటే అలాగ అలా జరుగుతుంటే ఒకసారి మహారాజు యొక్క ఆ అంతఃపురంలోకి ఒక గుర్రాల చప్పుడు వినబడింది. అంతఃపురంలో గుర్రాల చప్పుడు ఏంటి? చాలా ఆశ్చర్యంగా ఉన్నది. మహారాజుకి నేను అర్ధరాత్రి లేచి, ఏంటి అంతఃపురంలోకి గుర్రాల చప్పుడు రావటం ఏంటి, ఇంతమంది భటులు ఉంటారు, ఎక్కడికక్కడ తలుపులన్నీ వేసేస్తుంటాయి, పైగా అర్ధరాత్రి అని చెప్పేసి ఆయన గబగబా లేచి చూస్తాడు. చూస్తే కొంత ఒక దివ్య పురుషులు కనిపిస్తారు. కనిపించినప్పుడు వాళ్ళు దర్శనం చూసినప్పుడు వాళ్ళు కొంచెం ఈయన షేక్ అవుతాడు. ఎవరో మీరు అడుగుతారు. మేము ఎవరో మేము తర్వాత చెప్తాం, ముందు నీవు ఎవరు అని వాళ్ళు అడుగుతారు. నేనేముంది, నేను మహారాజుని, ఈ దేశానికి మహారాజుని అని చెప్పి చెప్తాడు. మరి ముందు జన్మలో ఏమిటి అడుగుతారు. ముందు జన్మ నాకు తెలియదు అన్నాడు. మరి ఆ ముందు జన్మ నాకు తెలియదు. మరి మరు జన్మ నాకు తెలియదు. మరి ఈ జనన మరణాల యొక్క రహస్యం నీకు ఏమన్నా తెలుసా అని అడిగారు. అడిగితే అతనికి ఇంకా నోరెళ్ళ పెట్టాడు, ఏం తెలియదు, ఈ జన్మకి వరకే తెలి ఆలోచిస్తాడు ఏ మనిషి అయినా సరే. ఆ మర్మం నీకు తెలియజేయటానికే మేము వచ్చాం ఈ అంతఃపురంలోకి అని చెప్పి చెప్పేసేటప్పుడు వారి యొక్క దర్శన మాత్రంతో వాళ్ళ యొక్క మాటలను బట్టి ఈయనకి చాలా ఒక రకమైన మార్పు వచ్చేసింది మానసికంగా. వెంటనే వాళ్ళు ఆయనకి ఆ ధర్మబోధ, మరి ఆ ఇన్స్టిట్యూషన్ అంటారు కదా మామూలుగా, ఆ చేసే చేసే లోపల అంటే మామూలుగా కూర్చోబెట్టి ఇతను చేసినట్టు కాకుండా ఏదో వాళ్ళు ఒక ధర్మబోధ చేశారు. ఆయనలో ఒక రకమైనటువంటి మార్పు వచ్చేసింది. వెంటనే ఆయన ఇది భయ స్వయంగా బాబా చెప్పిన కథ అండి. వెంటనే అతనికి రాజ్యం ఎడల విరక్తి వచ్చేసింది. ఒక ఆధ్యాత్మిక భూమిలోకి ఎంటర్ అయిపోయారు. అయిపోయేటప్పటికి ఇప్పుడు ప్రాపంచిక స్పృహ లేదు. ఈ రాజ్య ఈ రాజ్యం, భార్య బిడ్డలు, ఈ సుఖ సంతోషాలు ఇవన్నీ పోయినాయి. పోయి ఒక మస్తులాగా తయారయ్యాడు. ఒక మస్తులాగా తయారై ఏ రాజ్యాన్ని అయితే పరిపాలించాడో ఆ రాజ్యంలోనే ఒక భిక్షగాడుగా, ఒక దిక్కులేని వాడిలాగా మాసిన బట్టలతోటి తిరుగుతున్నాడు. తిరిగేటప్పటికి ప్రజలంతా కూడా పిచ్చుకుపోయి పిచ్చెక్కింది దీనికి అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళు పాపం ఎంతో బాధపడ్డారు. ఈయనకి ఈ రాజుగారి తమ్ముడు రాజ్యాన్ని స్వీకరించి ఆయన పరిపాలిస్తున్నాడు ఈ రా రాజుగారి తమ్ముడు. అయితే అన్నగారిని ఏమీ పట్టించుకోలేదైనా వీడికి పిచ్చెక్కిపోయింది అనేసి ఊరుకున్నాడు అంతే. ఈ రాజుగారు ఆ ఈ రాజ్యానికి చేరువలో ఒక సముద్రం ఉందండి. ఆ సముద్రంలోకి వెళ్ళి దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ ఇసుకలో కూర్చుని ఏవేవో ఇసుక గూళ్ళు కడుతూ మళ్ళీ పడగొట్టేస్తూ మళ్ళీ పిచ్చివాడు చేష్టలన్నీ చేస్తున్నాడు ఇతను. చేస్తుంటే ఊళ్ళోకి వచ్చి అలా దిక్కుదేని వాళ్ళకి తిరగటం, ఏ సత్రాలు ఎక్కడ ఉంటే అక్కడ పడుకోవటం, ఈ రకంగా జీవితం ఈ రాజు పెద్ద రాజుగారి యొక్క బాహులు రాజుగారు జీవితం ఈ రకంగా మారిపోయింది. మారిపోయేటప్పటికి ఆయన నిజానికి మస్తు బాబాజీ, ఆయన నిజానికి మస్తు ఆధ్యాత్మిక భూమికల్లో ఉన్నవాడు. ఇది ప్రజలకి తెలియదు, ఆ తమ్ముడికి తెలియదు. అయితే ఒకరోజు ఆయన ఈ బాహులు ఈ మస్తు సముద్ర తీరంలో ఉండగా ఈ తమ్ముడు భార్య యొక్క తమ్ముడు భార్య అక్కడికి విహారానికి వెళ్తారు. వెళ్ళేటప్పుడు బావగారిని చూసి చాలా జాలి కలుగుతుంది. ఆయన ఏం చేస్తున్నాడు అక్కడ, ఈ ఇసుక గూళ్ళు కట్టి పడగొట్టేస్తున్నాడు. ఇసుక గూళ్ళు కట్టి పడగొట్టేస్తుంటే చిన్నపిల్లవాడు చేస్తున్నాడు కదా అని వీడు ఎంతో జాలిపడి, అయితే ఆయన మీద ఒక గౌరవం కూడా ఉన్నది. బావగారి దగ్గరికి వెళ్ళి, బావగారు ఏంటి మీరు చేస్తున్నారు ఈ పని అని చెప్పేసి అంటే, స్వర్గంలో ఇల్లులు కడుతున్నాను నేను అని స్వయం ఆయన అన్నాడు. స్వర్గంలో ఇల్లు కట్టడం అని అన్నారు. అవునమ్మా, నేను స్వర్గంలో ఇక్కడ అర్హులు అర్హులు అర్హత ఉన్న వాళ్ళకి ఇల్లులు కడుతున్నాను నేను అని చెప్పేటప్పటికి ఆవిడ ఆశ్చర్యపోయింది. అయితే నాకు కూడా కడతారా బావగారు అంటే, తప్పకుండా కడతాను అని చెప్పేసి ఆయన అనటం జరిగింది. అయితే నాకు కట్టండి బావగారు అంటారు. మరి దానికి ఖరీదు ఉంటుందమ్మా అన్నారు. ఖరీదా ఏం చెప్పండి అన్నారు. నీ ఒంటి మీద ఉన్న మొత్తం బంగారం అంతా కూడా నాకు ఇచ్చేయాలి అని చెప్పేసి ఆవిడ మారు మాటలు మాట్లాడకుండా బావగారి మీద ఉన్నటువంటి గౌరవం మన నమ్మకము చేతను ఆ ఒంటి మీద బంగారం అంతా బావగారికి ఇచ్చేసింది. అవి వజ్రవైఢూర్యాలతోటి ఎంతో ఖరీదైన నగలు అవన్నీ కూడా రాజులు మాత్రమే అవి వేసుకునే నగలవి. వెంటనే అవన్నీ కూడా ముక్క ముక్కలు చేసేసి ఆ రాళ్ళతో కట్టి ముక్క ముక్కలు చేసి ఈ బంగారపు నగలన్నీ కూడా ఆయన ఆ సముద్రంలో విసిరేసాడు. విసిరేసి ఒక ఇసుక బూడి కట్టాడు. ఇసుక బూడి కట్టి మళ్ళీ పడగొట్టేశాడు. అమ్మా నీకు సముద్రం స్వర్గంలో ఇల్లు కట్టేసాను వెళ్ళిపో అని అన్నాడు. ఇది ఆమె మరి ఆమె ఎలా తరించిందో ఈ ఒక పిచ్చివారి చర్య కింద మన సహజంగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఆ యొక్క మహారాజులు ధరించే అంత అత్యంత ఖరీదైన ఆ బంగారు నగలన్నీ కూడా సముద్రంలో పారేసాడు ఆయన. ఈమె చాలా మరి తెలివి తక్కువతనంతో ఈవిడిచ్చేసింది.
సరే ఇంటికి వచ్చేసింది. భార్య ఆ తమ్ముడికి భర్తకి ఎక్కడా కూడా కనపడకుండా ఏమి చెప్పకూడదు, వాడిని తిడతాడని చెప్పేసి ఆ ఆవిడ చాలా జాగ్రత్తగా చెప్పలేదు. కానీ తెలుస్తుందిగా, తెలిసింది. తెలిసిన తర్వాత ఎక్కడికి వాడు పిచ్చివాడు, నువ్వు సముద్ర తీరానికి వెళ్తే వాడు చేసేవన్నీ పిచ్చి పనులు, వాడికి ఇస్తావా? ఇవన్నీ కూడా మహా అంతఃపురంలోనూ మహారాణులు వేసుకుని వారాంతపు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఒక్కొక్క నగలు వేసుకుంటారు. అవన్నీ కూడా నువ్వు తీసుకెళ్ళి బంట్లో పారేస్తావు. ఎంత తప్పు చేసావు చూసావు అని చివాట్లో పెడతాడు. చివాట్లో పెట్టేటప్పటికి ఆ రోజు రాత్రి ఈ తమ్ముడికి, అంటే బాహురు మహారాజు యొక్క తమ్ముడికి, ప్రస్తుతం పరిపాలిస్తున్న తమ్ముడికి ఒక కల వస్తుంది. ఆ కలలో తను చనిపోతాడు, కలలో తన భార్య చనిపోతాడు. అక్కడ అక్కడ తను చనిపోయిన తనకి స్వర్గంలో ఇల్లు కనలేదు, కానీ భార్యకి అక్కడ ఇల్లు కనిపించింది. ఆశ్చర్యపోతాడు. వెంటనే అయితే తన తన భార్యకి ఇల్లు ఉంది కదా అని గబగబా వెళ్ళిపోతాడు. ఇక్కడ ఆవిడ అంటది, ఇక్కడ ఎవరి ఇల్లు వాళ్ళే కట్టుకోవాలి, మీరు ఇంట్లో రావటానికి వీలు లేదు, ఇక్కడ మీ ఇంట్లో మీరు వెళ్ళండి, నాకు ఇల్లు లేదు అంటే దానికి నా బాధ్యత ఏమీ లేదు. అంచేత ఆ కిందనే ఈ భూలోకంలోని భవబంధాలు, ఇక్కడ అలాంటి బంధాలు ఏమీ లేవు, మీరు భర్త కాదు నేను భార్య కాదు, అంతా సమానమే ఇక్కడ అని ఆవిడ చెప్పేటప్పటికి ఆ మాటలు విన్న రాజుకి వెంటనే భయమేసి ఆ కల చెదిరిపోతాడు. వెంటనే భయం అది లే భార్యను లేపి, నాకు ఇలాంటి కల వచ్చింది, అంచేత నిజంగానే నీకు స్వర్గంలో నా తమ్ము మా అన్నగారు ఇల్లు కట్టాడు అనమాట అని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి వెంటనే అన్నగారిని, అన్నగారు ఎక్కడ అదే ఊర్లో ఉన్నాడు, అతన్ని రాజభటుల్ని పంపించి ఎంతో మర్యాదగా ఇన్ని రోజులు పట్టించుకోలేదు, తీసుకుని వచ్చి ఆయనకు మంచి బట్టలు వేసి బ్రహ్మాండమైన భోజనం అది ఏర్పాటు చేసి పెడతాడు. అంటే అప్పుడు ఆ మహారాజు అయినటువంటి మస్తు అంటాడు, ఈ భోజనాలు ఈ బట్టలు ఎవరికి, నా శరీరానికి ఇస్తావా లేకపోతే నా నా మహిమలకి నువ్వు వెలకట్టావా, దేనికి నువ్వు ఈ బట్టలు, ఇన్ని రోజులు నన్ను పట్టించుకోలేదు, ఇప్పుడేమో నువ్వు నాకు భోజనం భోజనం పెడతాను, దేనికి ఇంత గౌరవం, అంత అంత అకస్మాత్తుగా ఎత్తి పుట్టుకొచ్చింది నీకు అని చెప్పేసి పొరపాటు అన్నయ్య అని చెప్పేసి అతను ఏదో వేడుకుంటాడు. సరే మొత్తం మీద ఆ భో అదే భోజన కార్యక్రమాలు అవుతాయి. తర్వాత నెమ్మదిగా అన్నగారి దగ్గరికి వచ్చి, అన్నయ్య మరి నాకు కూడా స్వర్గంలో ఇల్లు కట్టాలి నీ నీ మరదలకి, అంటే నా భార్యకి నువ్వు కట్టావు కాబట్టి అదే రకంగా నాకు కూడా నువ్వు ఇల్లు కట్టాలి స్వర్గంలో అని చెప్పేసి అంటాడు. అదే అంత పని తప్పకుండా కడతాను, అయితే మరి దాని ఖరీదు ఉంటుందో నీకు తెలుసు కదా అన్నాడు. అయ్యో తప్పకుండా, చెప్పు మరి నువ్వు ఏం చెప్తే అది ఇస్తానంటే, ఏమీ లేదు, నీ యొక్క ఈ ఇది ఉంటుంది కదా ట్ర ట్రెజరీ, దాంట్లో నీది ఉన్నదంతా తీసుకొచ్చేయమంటాడు. ఆయన దగ్గర ఉన్నంత బంగారం అంతా ఇచ్చేస్తాడు. ఇచ్చేసినా సరిపోదు, మొత్తం రాజ్యం ఇచ్చేస్తాడు చివరికి. అయినా సరిపోవట్లేదు, సరిపోలేదు అన్నాడు. ఇదేంటి ఇదేంటి అన్నయ్య, ఒంటి మీద బంగారం ఇస్తేనే నీ మరదలు ఇల్లు కట్టావు, ఇప్పుడు నేను మొత్తం రాజ్యం కూడా నా దగ్గర తీసేసుకున్నావు, బంగారం తీసేసుకున్నావు, నేను ఇప్పుడు నేనేమీ లేదు, నామమాత్రంగా మిగిలాను. ఇప్పుడు ఇంకా సరిపోలేదు అంటున్నావు, ఇంకా ఇప్పుడు కూడా నువ్వు నాకు ఇల్లు స్వర్గంలో ఇల్లు కట్టినట్టున్నావు, ఇదేం అన్యాయం అన్నయ్య అంటే, ఒరే నేను స్వర్గంలో ఇల్లు కడతానా లేదా అన్నది అసలు ఎటువంటి నిర్ధారణ లేకుండా కేవలం గుడ్డి నమ్మకంతో నీ భార్య తన ఒంటి మీద నగలను ఇచ్చేసింది. దాని ఖరీదు అంత మాత్రం అలాగే ఉంటుంది, దానికి పరిహారం నేను అలాగే ఆవిడకి చెల్లించాను. కానీ నువ్వు ఇప్పుడు నిర్ధారణ చేసుకున్నావు, నేను స్వర్గంలో ఇల్లు కట్టగలను, నేను ఆధ్యాత్మికంగా చాలా ఉన్నతుణ్ణి, అందుచేత నేను ఈ ఇతను నా ద్వారా పనులు చేయించుకుందామని చెప్పేసి అన్నా. ఇప్పుడు స్వర్గంలో ఇల్లు కట్టడం అంత ఈజీ కాదు, ఎందుకంటే నిర్ధారణ అయింది నువ్వు. అందుచేత ఈ బాబా ఇంతవరకే ఈ కథ చెప్పి నేను కూడా ఇంతే అన్నాడు. అంటే మరి అప్పుడు వివరణ ఇచ్చాడు బాబా, నేను ఎవరో ప్రపంచానికి తెలియకుండా నేను సాక్షాత్ భగవంతుని, సాక్షాత్ అవతార పురుషుణ్ణి, నేను ఈ సృష్టికర్తని అయినప్పటికీ సౌర పూర్తి ఒక విశ్వాసంతో మీకు నిర్ధారణ ఏమీ లేదు. నేను భగవంతున్నా కాదా అంటే మీరు గుడ్డి నమ్మకంతో మీరు అందరూ నన్ను నమ్మి ఎవరైతే వస్తారో వాళ్ళు అందరికీ ఆ యొక్క తమ్ముడు భార్యకి ఈ రకంగా అతను ఆ బాహులు ఇల్లు స్వర్గంలో ఇల్లు కట్టాడు, ఆ రకంగా మీకు నేను ముక్తిని ప్రసాదిస్తాను. ఇప్పుడు నా మేనిఫెస్టేషన్ అయిపోతుంది. అంటే యూనివర్స్ ఇప్పుడు మనందరికీ ఇండివిజువల్ మేనిఫెస్టేషన్ అని అంటున్నారు. అంటే వ్యక్తిగతంగా మీకు అది ఎవరైతే మెహర్ బాబా ప్రేమికులు ఉన్నారో వాళ్ళకి మాత్రమే వాళ్ళ హృదయాల్లో ఆయన యొక్క మౌనాన్ని స్వీకరించాడు. మరి ప్రపంచానికి ఇంకా ఆయన తెలియజేయలేదు. ప్రపంచానికి తన యొక్క మౌన విరమణ దాన్ని యూనివర్సల్ మేనిఫెస్టేషన్ అంటారు. అప్పుడు ప్రపంచం అంతా అయ్యో ఆ రాముడు ఆ కృష్ణుడు మెహర్ బాబా రూపంలో వచ్చాడు, వెళ్ళిపోతాడు, వెళ్ళిపో వెళ్ళిపోయాడు కూడా, మనందరం కళ్ళు మూసుకున్నాం, అంతా యా బ్రహ్మాండమైన సువర్ణావకాశం వదిలిపెట్టుకున్నాం అని అప్పుడు వస్తారు నా దగ్గరికి. వచ్చినప్పుడు వాళ్ళకి నా తమ్ముడికి జరిగిన పరాభవమే జరుగుతుంది. ఇప్పుడు ఒక అడుగు నేను కనుక వేసినట్లయితే వీరందరూ కూడా నేను మీ వైపుకి నేను వంద అడుగులు వేస్తాను. కానీ ఆ ఆ రోజుని నేను భగవంతుడిని ప్రపంచం అంతా గుర్తించిన రోజుని మీరు వంద అడుగులు వేసినా కూడా ఆనాటి ప్రజలు ఒక్క అడుగు కూడా నేను వాళ్ళ వైపుకి వెయ్యను. అందుచేత ఇప్పుడే ఎవరైతే నన్ను గుడ్డిగా నన్ను విశ్వసించి నాకు అంకితమై ఉంటారో వాళ్ళందరికీ కూడా ముక్తిని నేను ప్రసాదిస్తాను. కేవలం గుడ్డి నమ్మకం కావాలి. ప్రశ్నలు, సందేహాలు, సందే వీటికి చోటు లేదు. నన్ను గుడ్డి నమ్మకంతో ఎవరైతే నమ్ముతారో వాళ్ళకి నేను ముక్తిని ప్రసాదిస్తాను అని చెప్పేసి బాబా చెప్పడం జరిగిందండి. అందుచేత ఏంటంటే మనందరం కూడా ఆ బాబ్తే ఆ తమ్ముడు భార్య లాగే మనందరం కూడా గుడ్డిగానే నమ్మాం. మనందరికీ ఏమీ అందరికీ కూడా ఆయనకేమి మనం పూర్తి నిర్బంధంగా నిస్సందేహంగా నేను అవతారుడు అని చెప్పేసి మనకేమీ ఆయన రుజువులు లేవు లేవు. గుడ్డి నమ్మకంతో అన్నాం. అప్పుడే పూర్తి ప్రయోజనం పొందుతాం. అప్పుడే తర్వాత ప్రపంచం అంతా మేలుకున్న తర్వాత అంటే ఇప్పుడు యావత్ ప్రపంచంలో రాముణ్ణి, కృష్ణుణ్ణి, జీసస్ని ఏ రకంగా నమ్మి ఆరాధిస్తున్నారో వాళ్ళకి ఏ ప్రయోజనం ఉండదో, ముక్తి అనే ప్రయోజనం ఉండదో, అప్పుడు ఆనాడు కొంతకాలం పోయిన తర్వాత నమ్మితే అప్పుడు కూడా మనకు ఆనాటి వాళ్ళకి ముక్తి అనేది చాలా కష్టం వచ్చేది అని చెప్పేసి బాబా మనకి ఈ మనకి ఈ కథ ద్వారా తెలుస్తుంది. మనం చేత ఈ రకంగా మనందరూ కూడా ఎంతో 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 అదృష్టవంతులు. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా అండి విశ్వనాథం గారు. చాలా చక్కటి అంటే చక్కటి కథ చెప్పి దాని గురించి విశ్లేషణ కూడా చాలా చక్కగా చేసి చెప్పారు. మీకు అనేక అనేక ధన్యవాదాలండి. జై బాబాలు. విశ్వనాథం గారు, నాకు ఒక చిన్న డౌట్ ఉందండి. నేను గాడ్ స్పీక్స్ చదువుతున్నప్పుడు వ్య- వ్యతిరేక ఆ, వ్యతిరేక సంస్కారాలు, ద్వంద్వ సంస్కారాలు అని ఒక దగ్గర రెండు చెప్పారు.
చెప్పండి చెప్పండి అమ్మా. ఓకే అమ్మా.
అంటే ఆ రెండింటికి ఏమన్నా డి- ఏంటి డిఫరెన్స్ అనేది నాకు తెలియలేదు. మీకు తెలిస్తే ఏమన్నా నా డౌట్ క్లియర్ చేయగలరా?
అంటే వ్యతిరేక సంస్కార సంస్కారాలు అంటే బ్యాలెన్సింగ్ సంస్కారాలు అండి. ఇప్పుడు మన అకౌంట్లో మంచి చెడు మంచి చెడు అనేక సంస్కారాలు ఉంటుంటాయి. ఇవి బ్యాలెన్స్ అవ్వాలి.
అవును.
వ్యతిరేక సంస్కారాలు మనకి జరగాలి. మంచి సంస్కారాలు ఉన్నాయనుకోండి ఒక వ్యక్తికి, అతని జీవితంలో కంపల్సరీగా చెడుగా ప్రవర్తించాలి, ప్రవర్తించినట్టుగా చేస్తాడు అవతారుడు కానీ సద్గురు.
ఓహో!
అప్పుడు అది వ్యతిరేక సంస్కారాలు దాంట్లోకి క్రెడిట్ అయి అది కొంత బ్యాలెన్స్ అవుతూ ఉంటుంటుంది. ఇక ద్వంద్వ సంస్కారాలు అంటే మన జీవి ప్రతి జీవితంలో కూడా ప్రతి ఒక్కడు కూడా ఇక ఈ మంచి చెడు ఈ ప్రతిదీ మన జీవితం అంతా ద్వంద్వమే. అసలు ఇద్దరు ఇద్దరు ఉన్నారు అని కనిపిస్తుంటేనే ద్వంద్వం. అసలు ఈ ప్రపంచం అంతా ఒకటే ఆత్మస్వరూపం, కానీ మనకంతా ద్వంద్వం కిందే కనిపిస్తుంది. అంచేత ఆ ద్వంద్వ సంస్కారాలే మనకి అక్యుములేట్ ఉన్నది. ఆత్మ ఒక్కటే అయినప్పుడు ఇక ద్వంద్వ ఈ బహుళత్వమే తప్పిస్తే, ఏకత్వమే తప్పిస్తే ఈ భిన్నత్వానికి చోటు లేదు. అందుచేత ఈ రకంగా పోగిన సంస్కారాలన్నీ కూడా ద్వంద్వ సంస్కారాలు అని నేను అనుకుంటున్నాను. అది కొంత తప్ప తప్పైతే తప్పవచ్చు, బట్ నేను ఇదివరకు కూడా దీని మీద డిస్కషన్ జరిగింది, ఎవరో నాకు గుర్తులేదు. అప్పుడు ఈ కంక్లూజన్ ఈ రకంగా చేర్చారు మన వాళ్ళు.
ఆ! నేనే అడిగానండి. కానీ ఆ రోజేంటంటే ఏదో ఇంకేదో హ్మ్.
మీరు ఇక్కడ కాదు, ఇక్కడ నేను బయట మా కాకినాడ మా సెంటర్లోనే వచ్చింది డిస్కషన్.
టైం అయిపోయిందండి.
ఇది సెంటర్లో డిస్కషన్ వస్తే ఈ రకంగా కంక్లూడ్ చేశారు.
ఆహా! ఆ! హ్మ్.
అంటే ద్వంద్వం అంటే మన ప్రపంచం అంతా ద్వంద్వమే, ఏకత్వం నిజం సత్యం అయినప్పుడు ఇక ఈ ప్రపంచానికి సంబంధించిన ఆలోచనలు, ప్రపంచానికి క్రియలు వల్ల ఏర్పడే సంస్కారాలనే ద్వంద్వ సంస్కారాలు. ఇక వ్యతిరేక సంస్కారాలు అంటే అక్కడ ఆ రోజు డిస్కషన్లో వచ్చినవి.
హ్మ్.
వ్యతిరేక సంస్కారాలు అంటే ఇక అంటే ఏ సంస్కారాలు అయితే మనకి ఎక్కువగా ఉంటాయో దానికి వ్యతిరేక సంస్కారాలు మనం అకౌంట్లో క్రియేట్ అవ్వాలి. క్రియేట్ అవ్వాలంటే ఆ దానికి సంబంధించిన పనులు చెయ్యాలి అన్నట్టుగా మా ఇక్కడ మనం మేమంతా కంక్లూడ్ అయ్యాం ఆ రోజు.
ఆహా!
కరెక్ట్ అవ్వచ్చు కాకపోవచ్చు.
ఆ! ఉన్నాయి. క్లియర్ అయిందండి.
జై బాబా.
నాకు డౌట్ క్లియర్ అయింది. చాలా thanks అండి. జై బాబా అండి.
కరెక్ట్. జై బాబా అండి, జై బాబా.
ఇప్పుడు ఆహ్, మా బాబాకి హారతివ్వడానికి లక్ష్మి.